ఓం శ్రీ మాత్రే నమః. ఏ ఏ రాసుల వారికి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో ఇప్పుడు మనం ముందుగా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. జనవరి 27 నుండి ఫిబ్రవరి 2 వరకు ఈ రాశి వారికి ఈ వారం మీ ఆరోగ్యం చాలా సానుకూల మార్పులు ఈ రంగంలో మరియు సామాజిక జీవితంలో ఇతరులతో సంభాషించడానికి మీకు సహాయపడతాయి. దీనివల్ల మీ ధైర్యం మరియు విశ్వాసం పెరుగుతాయి. మీరు కూడా ప్రతి నిర్ణయం తీసుకునే పూర్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఈ వారం పెద్ద సమూహంలో ఆర్థిక భాగస్వామ్యం మీకు ఆసక్తికరంగా ఉంటుంది. ఇది మీ ఖర్చులను చాలా వరకు పెంచగలిగినప్పటికీ ఫలితంగా మీరు దీని కారణంగా రెండు సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. జ్ఞానం కోసం మీ దాహం ఈ వారం కొత్త స్నేహితులను సంపాదించడానికి మీకు సహాయం చేస్తుంది. దీనితో ఒక సభ్యుడు ఇంట్లో వివాహానికి అర్హత కలిగి ఉంటే ఈ వారం వారి వివాహం నిర్ణయించబడడం వలన ఇంటి అనుకూల వాతావరణం వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తాయి. ఈ సమయంలో మీ లక్ష్యాలను నెరవేర్చడానికి ఆలోచనలను మాత్రమే మీ మనసులో నడుస్తాయి. దీనికోసం మీరు గడువుకు మీరే ఇవ్వగలరు. ఈ వారం చాలామంది విద్యార్థులు వారి జ్ఞానం యొక్క మంచి ప్రదర్శనను ఇవ్వడం, వారి ఇంటిలో ఏదైనా పనికి తోడ్పడడం కనిపిస్తుంది. దీని ద్వారా మీరు తల్లిదండ్రుల ప్రశంసలు మరియు ప్రశంసలను కూడా పొందుతారు. ఈ సమయంలో మీ విద్యపై అధిక అహంకారాన్ని నివారించండి. ఈ కాలంలో వివాహితులు తమ జీవిత భాగస్వామి పట్ల మామూలు కంటే ఎక్కువ ఆకర్షణను అనుభవిస్తారు. అటువంటి పరిస్థితులలో మీరు వారి కోసం కొన్ని ప్రత్యేకమైన పని చేయవలసి ఉంటుంది. దీనికోసం మీరు వారికి బహుమతి ఇవ్వవచ్చు, లేదా ఎక్కడో తినడానికి బయటకు తీసుకువెళ్తున్నప్పుడు వారిని ఆశ్చర్యపరిచి చూడడం ద్వారా మీరు వారి హృదయాన్ని గెలుచుకోవచ్చు. ఈ వారంలో చంద్రునికి సంబంధించి బృహస్పతి రెండవ ఇంట్లో ఉంచబడినందున పెద్ద సమూహంలో ఆర్థిక భాగస్వామ్యం మీకు ఆసక్తికరంగా ఉంటుంది. చంద్రుని రాశికి సంబంధించి శని 11వ ఇంట్లో ఉంచడం వల్ల వారం మొత్తం చాలా శక్తివంతంగా ఉంటుంది మరియు మీరు గొప్ప ఉత్సాహంతో ఉంటారు. దీనికి మీరు చేయవలసిన పరిహారం ప్రతిరోజు 21 సార్లు ఓం రుద్రాయ నమః అని జపించండి.